రేయ్, చూసుకున్నావా రిజల్ట్? మూడు సబ్జెక్టులు పోయినాయి. సిగ్గుందా నీకేమన్నా? పొద్దున్న లేస్తే మొబైల్ పట్టుకొని తిరుగుతావు, క్రికెట్ క్రికెట్ అంటావు. ఎప్పుడు నువ్వు బాగుపడేది? బాగుపడితే చూడాలని ఉండదా? నీ మంచి కోసంగా చెప్పేది. ఏమనంటే ఏడుస్తావు. పెట్టే ఫోన్.
ఏమైంది బ్రదర్?
ఏముంది బ్రదర్, తమ్ముడు ఎంత చెప్పినా వినడు. నేనేమన్నా తప్పు మాట్లాడానా? మీరే చెప్పండి. ఏమనంటే ఏడుస్తాడు.
మీరు మంచిగా చెప్తున్నారు బ్రదర్, కానీ చెప్పే పద్ధతి మంచిగా లేదు.
అర్థం కాలే బ్రదర్.
హ్మ్, అర్థమయ్యేలా చెప్తాను. టీ తాగుతారా?
అసలే హెడ్డెక్గా ఉంది, ప్లీజ్ బ్రదర్.
హ్మ్, మీకోసం స్పెషల్గా తెస్తాను. ఇదిగోండి బ్రదర్ టీ.
వేడిగా ఉన్నట్లుందే. అయ్యో బా కాలింది బ్రదర్. మ్మ్. టీ అద్దరిపోయింది బ్రదర్, హెడ్డెక్ అంతా పోయింది.
టీ చాలా బాగుందని మీరే అన్నారు, కానీ ఆ టీ కాస్త వేడి ఎక్కువగా ఉండటం వల్ల తాగడానికి ఇబ్బంది పడ్డారు. అలాగే మీ మాటలు కూడా మంచివే, మీ తమ్ముడు మంచి కోసమే మాట్లాడుతున్నారు. కానీ ఆ మాటలకు కాస్త కోపం అతిగా జతపడటం వల్ల ఆ మాటల్లోని మంచి కంటే ఆ మాటల వల్ల కలిగే బాధనే అతను ఎక్కువగా పొందుకుంటున్నాడు. దానివల్ల మీ మాటలకు విధేయత చూపకపోగా మీ వద్ద నుంచి పారిపోతున్నాడు. తండ్రి తాను ప్రేమించు కుమారుని గద్దిస్తాడు. బెత్తం వాడని తండ్రి కుమారుడికి విరోధి అని రాయబడి ఉంది. మీరు మీ తమ్ముని ప్రేమిస్తున్నారు కనుక అతని భవిష్యత్తు బాగుపడాలని గద్దిస్తున్నారు. అది మంచికే. కానీ ఆ గద్దింపు మాటల్లో అతి కోపం ఉండకుండా చూసుకోండి. ఈ అతి కోపం అనేకమైన అనర్థాలకు దారితీయొచ్చు.
అర్థమైంది brother, thank you so much.